ఎక్కడ పోయిన ఈ మనిషి కనపన్నే లేదే, ఉరివే యాటికి పోయినాడు అని. ఏమన్నా అంతలక్క ఎతుకులాడితే ఏం చేస్తాండవు ఈడ? అబ్బా,
ఏరా
ఇంటితా పోయింటప్ప అక్క అయితే కొట్లాడినావంటనే ఎలా?
ఊన్రా,
సిగ్గుగాదేమయ్యా, అక్క అయితే దెబ్బలు తిన్నావంట.
ఎవరు చెప్పిర్రా నీకు?
మీ పక్కింటి వాళ్ళు చెప్పిరి కాదన్నా. ఏంటి కొట్టింది అక్కయ్య? సామాన్యంగా అక్కయ్య నిన్నేంది అందే, నువ్వే ఏందో ఒకటి చేసింటావు,
ఏం లేదురా, మార్కెట్కి పోయి కూరగాయలు దే అనింది. నేను పోను, నాకు పనుందన్నా.
దానికే కొట్టిందే.
చెప్పేది పూరా ఇన్రా.
Acho chango eh.
మార్కెట్కి ఎవరు పోతారా? నేను పోనని చెప్పినా, నాకు పనుంది పోతావా లేదా అనింది. అయినా పోయినా. ఇంకా పోయేటోడు ఏం చెప్పింది తెలిసిన? కూరగాయలు తీసుకొని చూసుకొని గిల్లి గిచ్చి తీసుకురా అనిందిరా.
అది మామూలే కదా.
సరే అని చెప్పి పోయినారా మార్కెట్కి. కూరగాయలన్నీ తీసుకున్నా. వచ్చేటప్పుడు మర్చిపోయినా, మనసుకు వచ్చి నా పెళ్ళాం చెప్పింది అది. పోయి గిల్లి గిచ్చనింది కదా, ఆయమ్మ కూర్చోండా చెంప మీద ఇట్లా గిల్లి గిచ్చితిరా. ఆ అమ్మే ఆయమ్మ నా బట్ట నన్నే గిచ్చుతావని చెప్పి సంతంతా పరగ తీసుకొని తిప్పులాడిచ్చిందిరా. ఉతికేసింది, నడ్డీపంతా వాసింది.
<laughs>
ఎట్లో గట్లా అట్నుంచి తప్పించుకొని ఇంటికి పోయినా. అయ్యాలకి ఎవరో నా పెళ్ళాంకి పుల్ల వేసినారు అప్పుడే మార్కెట్లో ఇట్లా జరిగిందని. ఇంటితా పోతే సెలా కాగబెట్టింది. అది చెప్పినప్పటి నుంచి పోతానే వాత బీకిందిరా.
దా మంచి పని చేసింది, నీకు కావాల్సిందేనయ్యా.
హే, నువ్వు కూడా అట్లే మాట్లాడతావు, ఏం నా కొడుకురా నువ్వు కూడాను. కాదు, కూరగాయలు నువ్వే కదా గిల్లి గిచ్చి తెమ్మన్నావు, నువ్వు చెప్పినట్లే చేసినా కదా, గిల్లి గిచ్చి తెచ్చినా.
కాదయ్యా, కూరగాయలు గిల్లి గిచ్చి తెమ్మంటే ఆయమని గిచ్చితివేమయ్యా నువ్వు, సందు చిక్కిందని.
కూరగాయలనా
ఇంత అమాయకంగా ఉంటే ఎట్లన్నా నువ్వు? మొన్న కూడా మన పక్కనూర్లు ఉతికినారంటనే, ఏంటికి నువ్వు నాతో చెప్పలేదు?
ఎవరు చెప్పిర్రా ఈ విషయం నీకు? ఆడలేదు అని తప్పుడు కూతురు చెప్తాండవు.
కథలు పడద్దు, అంతా తెలుసు నాకే. నిన్ను తిప్పులాడిచ్చి కొట్టిండేది, నువ్వు సందులంటి పరిగెత్తిండేది అంతా తెలుసు నాకే. ఏం జరిగిందో చెప్పు.
నేను ఏడా చెప్పను రా, ఏంది జరిగిందిలే, ఎవరు చెప్పింది నీకు? ఏయ్ పోతావు లేదు ఇటు నుంచి.
ఓహో చెప్పవా?
చెప్పను రా. ఇప్పుడు ఏమి ఏం బెదిరిస్తావా?
మొన్న ఐదు వేలు అడిగింటివి, కాళ్ళ వద్దా?
కాదురా, దానికి దీనికి ఏం సంబంధం రా? నేను ఏరే వాళ్ళకి వెళ్ళరా, సీటీ ఉంది, నువ్వు అట్లా పనులు చేయొద్దు.
అయితే చెప్పు.
చెప్పుతారా? చెప్పక సత్తానా? అంత బ్లాక్మెయిల్ చేస్తాను మనుషుల్ని. ఏంలే, పనుంటే పక్కనూరికి పోయింటే అది రొంత మొబ్బాయి వచ్చేళ్ళకి పని సరిపోలే. నీళ్ళు దప్పికైతంటే అడవుతావు నిలబెడితే ఒక ఆయమ్మతావు ఆంటీ ఉండాడ. ఆంటీ రెండు నీళ్ళు ఇస్తావా తాగేకి చాలా దప్పిక అవుతాడా అంటే,
పోయి పోయి ఆంటీని అడిగినావా?
నీళ్ళు దప్పిక అవుతాండా ఇంక ఎవరినైనా అడగాల్సిందే. ఇంక అడిగినానా,
ఏమాయా?
ఏమాయా రెండు నీళ్ళు అంటే అంటే నీళ్ళు ఇస్తాను కానీ బల్బు బర్న్ అయిందన్నా కొత్తది తెచ్చినాను నాకు అందలేదు అట్లా, బల్బు పెడుదురా కొత్తది అట్లా అనింది ఇంట్లోకి. అయ్యయ్యో ఏమిరా చేసేది నేనని చెప్పి పోయినా, స్టూల్ వేసుకొని బల్బు తగిలిచ్చిన. కరెక్ట్గా ఇంకా దిగుతా అంటే కాలు జారా కిందికి పడతా అంటే ఆంటీ ఇట్లా పట్టుకుండా. ఆ ఆంటీ మొగుడు ఏదో ఊరికి పోయినాడు, కరెక్ట్గా వచ్చినాడు. ఏం ఇంట్లో మొబ్బు ఉందని స్విచ్ చేసినాడు. ఆంటీ ఇట్లా పట్టుకుంది, నేనుండా. ఏమిరా చేసేది నేను?
ఎంత పని అయిపోయిందన్నా. ఏమైంది మరి? మరి ఏమని అంకులు?
ఏమైతుందిరా అంకుల్ అంకుల్ మొక్కజొన్న కంకులైంది నా పని అంతా. సందులంటే ఉరికేక సాలైరా, ఈ లావు మీద ఉరికేక అవుతుందిరా. నేను ఎంత చెప్పినా ఇంట్లో బల్బు తగిలిత్తంట నా అక్కయ్య చెప్పింది అన్నా కూడా ఇంట్లో. ఎవరికి రా నువ్వు కథలు చెప్పేది అంటారా?
నీకు సంబంధం లేకుండా ఎంత పని జరిగిందన్నా పాపమును. నాకన్నా ఫోన్ చేసింటేమన్నా?
యాలరా కొడతా అంటే చూసే కొత్తువా?
ఏందప్పా నువ్వు అట్లా ఉన్నా నేను?
ఈ కథ అంతా తెలుసులేరా, ఇప్పుడు లోపల సన్న సంతోషపడతా అంటావు అనుకుంటావా నువ్వు? నాకు తెలియదు అనుకుంటావా?
ఊరుకోన్నా, భలే అనుమానం నీకు. ఈ వారం అంతా అక్కయితే దెబ్బలు తినేదే జరిపింది కదన్నా నువ్వు. మొన్న ఆదివారం కూడా కొట్టిందంటే ఎందుకు?
Acho chango eh.
ఏం ఐదు వేలు కావాలా వద్దా?
ఏంటి కొద్దురా నేను చెప్పనా? నేమన్నా చెప్తాండ ఈనో. ఏం లేదురా, నేను బండి పైన పోతా అంటే ఒక ఆంటీ లిఫ్ట్ అడిగా. నేను నా భార్యను తప్ప ఎవరిని ఎక్కించుకొని వెనకలని చెప్పినా. ఇంకా ఆయమ్మ నడుచుకొని వెళ్ళిపోయా. రోంత ముందుకు పోయినాక మళ్ళా ఆపి ఎక్కువ ఆంటీ అంటే, ఇంతకుముందు ఎక్కువ అనలేదు నువ్వు అని.
అప్పుడు ఎందుకు వద్దన్నావు, ఇప్పుడు ఏంటి కక్కమ్మన్నావు?
ఆంటీ కూడా అదే అడిగింది. అప్పుడు అడిగితే ఎక్కించుకోలేదు, ఇప్పుడు ఎందుకు ఎక్కించుకుంటున్నావు అనింది. అప్పుడు నా భార్య ఫోన్ లైన్లో ఉందని చెప్తే ఫోన్ మాట్లాడుతుంటే నా భార్యతో ఎట్లా ఎక్కించుకుంటావురా? నా భార్య కూడా సంతోషపడి ఉంటుంది కదా ఆడ, నా పెళ్ళాం తప్ప ఎవరిని ఎక్కించుకోనన్నా.
నిజమేనన్నావు, మంచి ప్లాన్ చేసినావు. దా ఇప్పుడు మాత్రం నువ్వు వెరీ గుడ్. ఫోన్ లైన్లో ఉందని చెప్పినావు కదా ఆంటీకి, ఆంటీ ఆ మాటకి ఏమనింది?
ఏమనింది? అప్పుడు నీ భార్య ఫోన్ లైన్లో ఉంది, ఇప్పుడు నీ వెనకలే ఉందనింది.
<laughs> ఎంత పని అయిపోయిందన్నా.
యాలనుకోలరా, నాకు అన్ని ఇట్లే జరుగుతాయిరా యాలను. నా దరిద్రమో ఏమో మరి
నిజమేనన్నా పాపమును. ఇంకా లాస్ట్ విషయము, ఈరోజు గుడి దగ్గర కూడా ఏందో జరిగిందంటే.
కాదు. ఎవరు చెప్పుదుర్రా ఇవన్నీ నీకు?
నేనేం చేస్తున్నా కనుక్కుంటాడావా నువ్వంతా? యా గుడితావా జరిగిందిలా, మళ్ళా ఐదు వేలు అంటావు ఏమన్నంటే. చెప్పుతా లేదా ఒకటి, ఇన్ని చెప్పినా నాకు చెప్పలేనా? ఏమి నా కొడుకులున్నారో. నీకే కుశాలైందిరా, ఏం సత్తావా? ఏంలే, గుడికి పోయినాము, స్వామికి మొక్కుకొని వత్తాంటిమి. బయట అడుక్కునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళల్లో ఒక అతను, అమ్మా తల్లి ఐశ్వర్య రాయి మాదిరి ఉండవమ్మా, పది రూపాయలు దానం చేయమ్మయ్యా, కళ్ళు కనపడవు అని. అబ్బుని నేను ఏమంటునంటే అతనికి నిజంగానే కళ్ళు కనపడవు, ఇచ్చే పది రూపాయలు అని చెప్తే ఏమంటుందిరా ఇట్లా కోపంగా చూసి ఇంటికి వచ్చా.
అక్క ఏమని?
ఇంటికి వస్తానే తెడ్డు కట్టి కట్టి ఉంటుంది చూడరా, సంగటి గెలుపుతారు చూడు మనోళ్ళు, దాన్ని తీసుకొని ఉతికిందిరా ఎలాను. ఎక్కడ మనిషిను. ఈ వారం అంతా నాకు అన్ని ఇట్లా పనిలేరా, ఎందుకో నాకు గ్రహాలు అనుకూలించలే. ఏ అనుకూలలే, దెబ్బలు తినేదే సరిపోయింది. నా ప్రమేయం లేకుండా దెబ్బలు తింటున్నారా, ఎట్లా చేయలేము.